హాయ్ సీనియర్, ఈ వీకెండ్ ప్లాన్స్ ఏంటి?
ప్లానింగ్స్ అయితే ఏం లేవు కానీ
కొట్టుకోవచ్చు, కొట్టుకోవడమే బెస్ట్ ఇంకా చెప్పాలంటే.
ప్లానింగ్స్ అయితే ఏం లేవు కానీ వీకెండ్లో బీచ్ స్పాట్ చాలా బాగుంటది.
వీకెండ్ లో బీచ్ ఏంటి సీనియర్, పబ్బుకి వెళ్దాం, బాగా చిల్లవచ్చు. సీనియర్ సీనియర్
ఏమైంది మావా?
హర్షకి బీచ్ అంటే చాలా ఇష్టం మావా, కానీ పబ్బుకి వెళ్దాం అంటుంది.
మంచిదే బ్రో, కొత్త కొత్త పోర్లు వస్తారు మంచిగా, ఫోన్ నెంబర్ చేసుకొని చాటింగ్ చేయొచ్చు, గుద్దలు ఏళ్ళు పెట్టుకోవచ్చు, దోశ నాతులు వీకోవచ్చు, చాలా ఉంటుంది మార్కెట్.
ఏంటి సీనియర్ చాలా సీరియస్ గా ఉన్నట్టున్నారు?
అమ్మా పోరీ.
హర్ష, అసలు నాకేం అర్థం కావట్లేదు. నువ్వు డైరీలో రాసుకున్న దానికి ఇప్పుడు నీ బిహేవియర్కి చాలా డిఫరెన్స్ ఉంది. నీకు బ్లాక్ కలర్ అన్నా, బీచ్ అన్నా, నేచర్ అన్నా చాలా ఇష్టం అని రాసుకున్నావు.
బ్రో నీ హోటళ్ళకి ఏం ఆయిల్ రాస్తావు?
ఇవన్నీ పక్కన పెడితే నేనంటే ప్రాణం అన్ని మాటల్లోనే తప్ప నీ చేష్టల్లో కనిపించట్లేదు.
ఇంకేం చేస్తావు బ్రో, ఆతులు వీకోవడమే.
అసలు నిజంగానే నువ్వు నన్ను ప్రేమించావా?
హలో సీనియర్, నేను మిమ్మల్ని ప్రేమించడం ఏంటి?
పొట్టోడికి దోలు తీరిపోయింది.
అసలు ఈ డైరీ గోలేంటి? నా లైఫ్లో ఇప్పటికొచ్చి నేను డైరీ రాసిందే లేదు.
ఏలు ముద్ర మనకే రాదు,
చదువు రాదా?
అలాంటిది నేను నిన్ను ప్రేమిస్తున్నానని రాసానా? అది చూసి నువ్వు నన్ను ప్రేమించావా? అసలు సెన్స్ ఉందా?
ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నావు ముండా, ఏం ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నావు?
మీరు నాతో సరదాగా ఉన్నారని నేను కూడా మీతో ఫ్రెండ్లీగా మూవ్ అయ్యాను, అంతకు మించి ఇంకేం లేదు. అయినా డైరీ చూసి లవ్ చేయడానికి మీరు ఇంకా ఏ జనరేషన్లో ఉన్నారు సీనియర్? ఇది twenty twenty five.
Harsha dairy అమ్మాయి కాకపోతే మరి డైరీ అమ్మాయి ఎవరు?
అన్న రైట్ వటకాయలు నొప్పిలేస్తున్నాయి.
ఎటువంటి ఫీలింగ్ రాలేదు నాకు.
అంటే నువ్వు ఆ టైపా?
కానీ డైరీ చదువుతున్నప్పుడు రాస్తున్నప్పుడు మాత్రం నీతోనే ఉన్నట్టు, నీతోనే మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది.
పిచ్చండి ఇది.
ఎందుకంటే నువ్వు ఈ రాతల్లో మాత్రమే కాదు, నా రాతలో కూడా నువ్వు ఉన్నావని నేను నమ్ముతున్నాను కాబట్టి.
నాకు ఇలాంటి మాటలే పూగు మంటెక్కుపోతాయి.
అర్జున్, మీతో కొంచెం మాట్లాడాలి. ఈ డైరీ మీకెలా వచ్చింది?
వాడు ఎక్స్ దొంగ. ఎక్కడ దొంగతనం చేసినా నిమిషంలో దొరికిపోవడం వాడి స్పెషాలిటీ.
ఈ డైరీ
ఇది నా ఫ్రెండ్ మేఘనాది.
మేఘనా?
అన్న ఫేస్ ఎందుకు అట్లా పెట్టినావు? నాది ఈరోజు దోసగా నేను మొట్లే మొడ్డ సరిగా పెట్టలే వంశీ ఈరోజు.
డియర్ డైరీ, చూస్తుండగానే ఇంకొక సంవత్సరం గడిచిపోయింది.
అట్టగా చూస్తా ఉండు, తర్ర నెల్లిపోద్ది.
కానీ అందరిలా నాకు అంత ఎక్సైట్మెంట్ అయితే లేదు.
అమ్మా ఏమనుందా ఇది వయ్యారి.
ఐదు రోజులు జరిగే భీమిలి జాతరలో ప్రజలందరూ పండుగ చేసుకుంటున్నారు. కానీ నిజమే కానీ నిజమైన పండగ అంటే ఎదుటి మనిషి కళ్ళల్లో ఆనందం చూడటమేనని.
అన్న ఉటకాయల మీద పెట్రోల్ పోసుకొని వీడియో చేసి పెట్టన్నా.
స్వార్థమైన ప్రపంచంలో ఒక నిస్వార్థమైన మనిషి.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
గుర్తుపెట్టుకో, పేరు గుర్తుపెట్టుకో.
ఈ ఫీల్డ్ లో కొత్తగా ఏదన్నా ట్రై చేయాలంటే నేనేరా.